హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వదలను, ముందు మీరు తీసేయి, లేదా నేను నాకు ఇష్టమైన ప్లేస్లో ముద్దు పెడతాను. ఈ రెండింటిలో ఒకటే ఆప్షన్ నీకు, నేను పిలవను, అయితే కిస్ కన్ఫర్మ్ అని అతని పెదాలను తన బుగ్గల వరకు తీసుకొచ్చాడు శశాంక్. అక్కడ ముద్దు తెలియకుండానే అలవాటైనా తను నార్మల్గా తీసుకుంటే చిక్ దగ్గరికి వెళ్ళిన వాడు కాస్త లిప్స్ దగ్గరికి వచ్చాడు. భయంతో ఆమె పెదాలు అదురుతుంటే అతన్ని దూరంగా తోయాలని చూసింది. కానీ అతను తన చేతుల్ని లాక్ చేయడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. చిన్నగా నవ్వుతూ పెదాల దగ్గర నుండి మెడవంపుల్లోకి తీసుకెళ్లి అక్కడ ముద్దు పెట్టబోతుండగా శశాంక్ వద్దు అంది భయంగా. శశి అని పిలవ్వా అన్నాడు హస్కీగా. సీరియస్గా చూసింది అతన్ని. టైం కావాలా? ఓకే అని తనకి దూరం జరిగింది. నీకు ముందే చెప్పాను కదా నువ్వు లవ్ చేశాకే మన లిప్ కిస్ అని. అయినా ఈ భయమేంటి సత్యభామ అన్నాడు తన నుదుటిపై చేరిన చెమటని చూపుడు వేలుతో తుడుస్తూ. ప్లీజ్ వదలండి అంది తన చేతుల్ని అతని చేతుల నుండి విడిపించుకోవాలని చూస్తూ. అవును, నిన్ను నేను హగ్ చేసుకోలేదు కదా అన్నాడు తనని చూస్తూ. కంగారుగా కళ్ళు పెద్దవి చేసి చూసింది అభిజ్ఞ. సన్నగా నవ్వి తన చేతుల్ని వదల వదలడంతో రిలాక్స్ అయ్యింది కాస్త. ఒక్కసారిగా బిగుసుకుపోయింది అతను సడన్గా హగ్ చేసుకోవడంతో. నువ్వు నన్ను హగ్ చేసుకున్నావు కానీ నేను నిన్ను హగ్ చేసుకోలేదు, అందుకే ఇది నా ఫస్ట్ హగ్ అని గట్టిగా హగ్ చేసుకున్నాడు అతను. అతన్ని వదిలించుకోవాల్సింది పోయి భయంతో వణుకుతుంటే అది గమనించిన శశాంక్ తనని వదులుతూ ఈ షివరింగ్ ఏంటి సత్యభామ అని అడిగాడు. ఏంటి మీరు ఈరోజు ఇలా చేస్తున్నారు అంది వణికే గొంతుతో. ఏం చేశాను? ఈ హత్తుకోవడం ఏంటి? ఆ మాటలేంటి? నాకు అనీజీగా ఉంది, వదలండి నేను వెళ్తాను అంది భయంగా. అది అనీజీ కాదు సత్యభామ, ఫీలింగ్ షై. నీకు తెలియక అనీజీ అంటున్నావు అంతే. నాలో ఏ ఫీలింగ్ ఉందో కూడా మీరే చెప్పేస్తారా? I know about you Satyabhama. ఏం తెలుసు మీకు నా గురించి? నీకు ఏ డ్రెస్ అంటే ఇష్టమో తెలుసు, నీ ఫేవరెట్ డిష్ ఏంటో తెలుసు, నువ్వు దేవుడికి దండం పెట్టిందే ఏ పని మొదలు పెట్టవని తెలుసు, వీక్లీ వన్స్ టెంపుల్కి వెళ్తానని తెలుసు, ఇంకా చాలా తెలుసు. ఇవి జస్ట్ షాంపుల్ మాత్రమే అన్నాడు కూల్గా. ఇవన్నీ మీకెలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. మనసుంటే మార్గం ఉంటుంది అభి. అతని కళ్ళల్లో కళ్ళు కలపలేక మొహం పక్కకు తిప్పేసింది అభిజ్ఞ. ఎందుకు నా పైన అంత ఇష్టం ఉన్నా లేదన్నట్లు బిహేవ్ చేస్తున్నావు? మీ మీద నాకు జస్ట్ ఇష్టం మాత్రమే ఉందని చెప్పాను, అంతకు మించి అంటే మీ మంచితనం నచ్చింది అంతే, కానీ మీరు కాదు అంది ఆక్రోశంగా. అచ్చా అవునా, సరే ఈ లివ్ ఇన్ రిలేషన్ అయ్యేలోగా నీతో నేను ప్రపోజ్ చేయించుకోకుంటే I am not Shashank అన్నాడు పందంగా. ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. తన బుగ్గపై ముద్దు పెట్టాడు అభిజ్ఞ తేరుకునేలా. అతన్ని కోపంగా చూసిన అభిజ్ఞ శశాంక్ని దూరం తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోయి వెళ్ళింది. శశాంక్ ఒక గెంతులో బెడ్పై పడి పిల్లోల్ని గట్టిగా హత్తుకున్నాడు హుషారుగా. అసలు ఏమనుకుంటున్నాడు ఇతను? లివ్ ఇన్ అయ్యేలోగా నాతో ప్రపోజ్ చేయించుకుంటాడంట. నేను చే నేను చూస్తానా ఎలా చేయించుకుంటాడో. ఊరుకుంటుంటే నాటకాలు ఎక్కువైపోతున్నాయి. ఛ, ఇతనికి వార్నింగ్ ఇద్దామనుకున్న ప్రతిసారి నేను ఇతనికి తెలియకుండానే సరెండర్ అవుతున్నాను. ఈసారి వార్నింగ్ కాదు, బాతలు పెట్టాలి. అప్పుడు కానీ చెప్పినట్టు వినడు అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది అభిజ్ఞ. బ్రేక్ఫాస్ట్ చేశాక ప్రభుదేవ గారు ఆఫీస్కి వెళ్ళిపోతే అభి రూమ్కి రా, వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని సీరియస్గా చెప్పి రూమ్లోకి వెళ్ళిన అతనికి ఈ తల్లి నుండి కాల్ వచ్చింది. Hello mom, what are you doing? Nothing Shashi, what about you నాన్న? మామయ్య ఆఫీస్కి వెళ్ళారు, నేను వర్క్ కోసమని రూమ్కి వచ్చాను. మామయ్యనా? యా మామ్, అలా పిలవమని అభి పేరెంట్స్ చెప్పారు. వాళ్ళకి నేను అల్లుడిగా ఓకే అంట. ఇంకా అభి మాత్రమే మిగిలి ఉంది. తను నన్ను లవ్ చేస్తే మా మ్యారేజ్ కన్ఫర్మ్ అయినట్టే. మీ డాడ్ చెప్పారు ఆఫీస్లో తన్ని ప్రియాన్సీగా పరిచయం చేసావంట. లవ్ చేస్తున్నావా తన్ని? Yes mom, I love her. Marriage చేసుకుంటే తన్నే చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సండేనే కదా శశి నువ్వు వెళ్ళింది, అంతలోనే లవ్నా? మమ్, లవ్ చేయడానికి డేస్, మంత్స్, ఇయర్స్ పట్టవు కదా, జస్ట్ వన్ సెకండ్ చాలు ఆ మ్యాజిక్ జరగడానికి. నాకు అలాగే జరిగింది. నాకు తెలియకుండానే నా హార్ట్లోకి వెళ్ళింది మమ్ తను. అభికు కూడా చెప్పాను. మరి అభి ఒప్పుకుందా? No ma'am. ఎందుకు ఒప్పుకోవట్లేదు? తనకి నా మీద జస్ట్ లైక్ని ఉందంట, లవ్ లేదంట. తను లవ్ చేసే వరకు వెయిట్ చేస్తానని చెప్పాను. రే నానా, ఏదో ఒకటి చేసి ఈ లివిన్ అయ్యేలాగా తన్ని ప్రేమించేలా చేసుకుని మన ఇంటికి కోడలిని చేయరా. నేను కూడా దానికే ఫిక్స్ అయ్యాను మామ్, నువ్వు టెన్షన్ పడకు. అలాగే నాన్న, వచ్చే వారం కుదురుతుందో లేదో కానీ వచ్చే సంవత్సరం మన ఇంట్లో నా కోడలుగా అభి వరలక్ష్మి వ్రతం చేయాలి. ఆఫ్ కోర్స్ మామ్. హా మామ్, చెప్పడం మర్చిపోయాను, రేపు ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేస్తారంట. అదేంటి నాన్న, వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ వీక్ ఫ్రైడే కదా? I don't know mom. Abhi వచ్చింది, నువ్వే మాట్లాడు అని చెప్పిన శశాంక్ తన రూమ్లోకి వచ్చిన అభి చూస్తూ మమ్ నీతో మాట్లాడుతుందంట అని తన చేతిలో ఫోన్ పెట్టాడు. నమస్తే ఆంటీ. నమస్తే అభి, ఎలా ఉన్నావు? మా వాడు మిమ్మల్ని ఏమైనా సతాయిస్తున్నాడా? అలాంటిదేం లేదాంటీ. టిఫిన్ చేశారా? నేను మీ అంకుల్ ఇద్దరం తిన్నాం. మీరు తిన్నారా? మేము కూడా తినేసాం ఆంటీ. ఆంటీ ఏంటమ్మా, మా వాడు చూడు అత్తయ్య మామయ్య అని ఎంత చక్కగా మీ అమ్మా నాన్నల్ని పిలుస్తున్నాడో నువ్వు కూడా మమ్మల్ని అలా పిలవచ్చు కదా. అంటే ప్లీజ్ నేను ఇప్పుడే ఏం చెప్పలేను, ఏమనుకోకండి అంది రిక్వెస్టింగ్గా. ఇట్స్ ఓకేరా. అవును రేపు వరలక్ష్మి వ్రతం అంటున్నాడు మావాడు. నెక్స్ట్ వీక్ కదరా వ్రతం. నాకు ఆల్రెడీ ప్రాబ్లం ఉందా ఆంటీ అని మెల్లగా చెప్పి అంది. నాకు లేడీస్ ప్రాబ్లం ఉందా ఆంటీ అని మెల్లగా చెప్పి అందుకే నెక్స్ట్ వీక్ కుదరదని రేపు వ్రతం చూ వ్రతం చేస్తున్నాం. సాయంత్రం మీకు అమ్మ ఫోన్ చేసి ఇన్వైట్ చేయాలని అనుకుంది, కానీ ఇంతలోనే శశాంక్ మీకు చెప్పేశారు. మీరు రేపు తప్పకుండా రావాలంటే అని చిరునవ్వుతో ఇన్వైట్ చేసింది అభిజ్ఞ. తప్పకుండా వస్తాను అభి, ఉంటాను బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేశారు ఆవిడ. ఫోన్ని అతని చేతిలో పెట్టి తన్నే చూస్తున్న శశాంక్ని ఏంటన్నట్టు చూసింది అభిజ్ఞ. మామ్ నెక్స్ట్ ఫ్రైడే వ్రతం అని చెప్పింది, మరి మీరేంటి రేపు చేస్తున్నారు? వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో వచ్చే ఫోర్ డేస్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓ దాని కోసం ఇంత ఆరా అవసరం లేదు. నెక్స్ట్ వీక్ వచ్చేది నా ఇంటికే అని తెలియట్లేదు ఈ సత్యభామకి. ఈ బామ్మ పొగరు అక్కడ తీరుస్తా కన్నింగా అనుకుని ల్యాప్టాప్ ఆన్ చేసి వర్క్ నేర్పిస్తాన్రా అంటూ సోఫాలో కూర్చున్నాడు. నేను ఇప్పుడే వర్క్ నేర్చుకోను. నేర్చుకోకుండా ఏం చేస్తా? అది అంటే నేను ఆఫీస్కి వెళ్ళాక వర్క్ చేస్తాను అంది. నిన్న సాయంత్రం తను అనుకున్న నిర్ణయం మనసులో మొదలవుతుంటే నిన్ను ఆఫీస్కి ఒక స్టాఫ్గా ఇన్వైట్ చేయాలని అనుకోలేదు. అలా అనుకుంటే ప్రియాన్సీగా ఇంట్రడ్యూస్ అవ్వవు. నాతో తిట్టించుకోకుండా వచ్చి కూర్చో. ఆఫీస్లో నాకు శాడిస్ట్ బాస్ అన్న పేరు మాత్రమే ఉంది, నువ్వు సైకో బాస్ని చేయకు అన్నాడు సీరియస్గా. శశాంక్ మొహంలో గంభీరతను చూసి భయంగా అతని పక్కన కూర్చుని తను కూల్గా చెప్తే అస్సలు మాట వినరు అనుకుని ల్యాప్టాప్ని ఇద్దరికీ కన్వీనియంట్గా పెట్టాడు శశాంక్. ట్రెడ్మిల్ సైక్లింగ్ చేసి ఈ హాట్ వాటర్తో బాత్ చేసి ట్రాక్ టీషర్ట్లోకి కిందికి వచ్చిన శశాంక్కి గోరింటాకు బౌల్ కనిపించింది. ఇదే నా అత్తయ్య మెహందీ అని అడిగాడు డౌట్గా. అవును శశాంక్ అన్నారు ఆవిడ. దీన్ని మీ ఇద్దరు ఎలా పెట్టుకుంటారు చేతులతో అని సెటైర్ వేసింది అభిజ్ఞ. ఛా అన్నట్టు చూశాడు శశాంక్. చాలే ఊరుకోవే అని కసిరి ముందు అభికి పెట్టి తర్వాత నేను ఒక చేతికి పెట్టుకొని మీ మామయ్యతో కుడి చేతికి పెట్టించుకుంటాను బాబు అని చెప్పారు యమునగారు. అత్తయ్య దానికి బదులు ఇలా చేస్తే ఎలా ఉంటుంది అన్నాడు తనకి ఒక ఐడియా రావడంతో. ఎలా శశాంక్? నేను అభికి మెహందీ పెడతాను, మీకు మామయ్య మెహందీ పెడతారు, టైం కూడా సేవ్ అవుతుంది కదా. అలా ఏం వద్దు అంది మూతిని ముడిచి. ఎందుకొద్దే, శశాంక్ చెప్పింది బాగుంది, అలాగే చేద్దామన్నారు ఆవిడ నవ్వుతూ. మామయ్య రండి, మన ఇద్దరం వీళ్ళిద్దరికి మెహందీ పెడదాం అన్నాడు శశాంక్ ప్రభుదేవ గారితో. మీకు గోరింటాకు పెట్టడం వచ్చా? నేను పెడతాను, నాకు ఓ సజెషన్ ఇవ్వు అభి అని కూల్గా చెప్పి తన ఎదురుగా కూర్చొని తన కుడి చేతి అందుకున్నాడు. ఎర్రగా పండాలి, అప్పుడే మీ ప్రేమ నిజమని నమ్ముతాను అంది సీరియస్గా. అదేంటి అన్నాడు శశాంక్. అభిజ్ఞ ఎందుకలా అనిందో తెలియక. అమ్మాయిల చేతులు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని నమ్మకం బాబు అని చెప్పారు యమున గారు. కానీ ఇక్కడ మాత్రం శశాంక్ తన ప్రేమను నిరూపించుకోవాలమ్మా. సరే నిరూపిస్తే ఏం చేస్తావు అని అడిగాడు సూటిగా.